ఇక్కడ ఎక్కడ కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి, ఆ పక్కన వచ్చే బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. ఇలా చేయడం ద్వారా నా ప్రొడ్యూస్ ఏ వీడియో మిస్ కారు. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. హాయ్ గైస్, మహేష్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో పరీక్ష కేంద్రాలను ఎన్నుకునే సమయం అనేది మనకు దగ్గర పడుతుంది. రేపటితో ఈ యొక్క పరీక్ష కేంద్రాలను చూస్ చేసుకునే సమయం అనేది ముగుస్తుంది. సో అభ్యర్థులందరూ కూడా మనకు ఈ యొక్క రిపోర్ట్ కనుక మనం పరిశీలించినట్లయితే చాలా వరకు కూడా ఆల్రెడీ ఫిల్అప్ అయిపోయాయి. సో మనకు పరీక్ష కేంద్రాల గురించి ఆ రోజు అప్డేట్ వచ్చిన వెంటనే మనం విత్ ఇన్ 1 అవర్లో చూసినట్లయితే చాలా వరకు ఫిల్అప్ అయిపోవడం అనేది జరిగింది. సో మనకు ఎక్కువగా ఎస్జిటి వారు ఫస్ట్ రోజు ఎగ్జామ్కి మార్నింగ్ సెషన్కి బాగా ఫిల్అప్ అయితే చేసుకున్నారు. స్టార్టింగ్ విత్ ఇన్ 1 అవర్లో మనకు అవి ఫిల్అప్ అయిపోవడం జరిగింది. సో ఫ్రెండ్స్, మీరు ఇప్పటివరకు కూడా ఎవరైనా సరే ఈ యొక్క పరీక్ష కేంద్రాన్ని చూస్ చేసుకోకపోతే ఖచ్చితంగా చూస్ చేసుకోండి. మీ యొక్క జిల్లాలో కాకపోయినా మీకు దగ్గరగా ఉన్న జిల్లాలో అయినా సరే చూస్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. పరీక్ష కేంద్రాన్ని ఒకసారి ఎన్నుకున్న తర్వాత మరలా మార్పు చేసుకునే అవకాశం అయితే లేదు. ఈ యొక్క విషయాన్ని అయితే జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. ఫ్రెండ్స్, మనకు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో ఎన్ని పరీక్ష కేంద్రాలు ఉండడం అయితే జరిగింది ఈ యొక్క Ap TET పరీక్షకి అని చెప్పి మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. మొత్తంగా tet పరీక్షకైతే 81 కేంద్రాలను అయితే మనకు ఏర్పాటు చేశారు. జూన్ 19 వరకు మనకు పరీక్ష అయితే ఉంటుంది. జూన్ 5వ తారీఖున మనకు Ap TET సంబంధించి హాల్ టికెట్స్ అనేవి మనకు అఫీషియల్ వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయి. ఓకేనా? సో జిల్లాల వారీగా ఈ యొక్క పరీక్ష కేంద్రాలు పరిశీలించినట్లయితే శ్రీకాకుళంలో 3 ఇచ్చారు, విజయనగరంలో 2, విశాఖలో 8, పశ్చిమ గోదావరిలో 3, తూర్పు గోదావరిలో 3, కృష్ణా 5, గుంటూరు 10, ప్రకాశం 3, నెల్లూరు 1, చిత్తూరు 8, తమిళనాడు 2, కడప 10, అనంతపురం 6, బెంగళూరు 6, కర్నూలు 8, హైదరాబాద్లో 3 పరీక్ష కేంద్రాలు ఏర్పాటు చేశామని చెప్పి మనకు tet కన్వీనర్ సుబ్బారెడ్డి గారు అయితే తెలపడం జరిగింది. యాక్చువల్గా tet నోటిఫికేషన్ రిలీజ్ చేసేటప్పుడు మనకు జూన్ 21వ తారీఖు వరకు కూడా ఎగ్జామ్స్ ఉంటాయని చెప్పారు. అయితే మనకు న్యూ షెడ్యూల్ ప్రకారంగా పరిశీలించినట్లయితే జూన్ 19వ తారీఖు వరకే ఈ యొక్క Ap TET exams మనకు 2 సెషన్స్లో కండక్ట్ చేస్తున్నట్లుగా మనకు చెప్పడం జరిగింది. ఒక్కో సెషన్లో మనకు 27,495 మంది అభ్యర్థులు ఇక్కడ ఎగ్జామ్ అయితే రాయబోతున్నారని, రోజుకు 54,990 మంది ఈ యొక్క పరీక్ష రాస్తున్నారని చెప్పి చెప్పడం జరిగిందనమాట. సో అంతేకాకుండా సబ్జెక్టుల వారీగా పరీక్ష తేదీలు కూడా మనకు రిలీజ్ చేశారు. పేపర్ 1కి సంబంధించి జూన్ 10 నుంచి 12 వరకు కూడా 2 సెషన్లు ఉంటాయి. కానీ 13వ తారీఖు మాత్రం ఉదయం ఒక సెషన్లో మాత్రమే ఈ యొక్క పేపర్ 1 ఎగ్జామ్ అయితే జరుగుతుంది. పేపర్ 2Aకి సంబంధించి జూన్ 14న 2 పూటలా ఉంటుంది, 15న ఉదయం మాత్రమే ఉంటుంది. Paper 2A maths and science కనుక పరిశీలించినట్లయితే జూన్ 15 మధ్యాహ్నం, జూన్ 17 2 పూట్ల మనకు ఉంటుంది. పేపర్ 2A భాషా పండితులు పరిశీలించినట్లయితే జూన్ 18 2 పూటల, 19న ఉదయం అయితే కండక్ట్ చేస్తున్నారు. పేపర్ 2B పీఈటీలకు మాత్రం 19న మధ్యాహ్నం అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు ఎగ్జామ్ సంబంధించిన షెడ్యూల్ అయితే ఉంది. సో మీకు ఈ యొక్క పరీక్ష కేంద్రాల్లో ఎగ్జామ్ సెంటర్ కనుక మీకు లభించకపోయినట్లయితే మీరు వేరే జిల్లాలో అయితే సెలెక్ట్ చేసుకోవాలి. ఎక్కువగా మనకు కర్ణాటక, తెలంగాణలో, హైదరాబాద్లో కూడా మనకు ఈ యొక్క సీట్స్ అనేవి ఇంకా మనకు ఉన్నాయి. సో మీకు దగ్గరగా ఉన్న పరీక్ష కేంద్రాలను అయితే చూస్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే tet సంబంధించి అప్డేట్స్ అనేది ఇస్తూ ఉంటాను. Thank you, thanks for watching this video.